అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, మీరు థంబ్నైల్ చూసే ఉంటారు. థంబ్నైల్ చూసిన తర్వాతే వీడియో ఓపెన్ చేసి ఉంటారు. వాస్తవంగా ఈయన చెప్తున్నటువంటి మాటలు ఎంతవరకు వాస్తవం అనేది మనము ఈరోజు తప్పకుండా చూడాలి. ఆయన ఒక వీడియోని ప్లే చేస్తూ ఆయన చెప్పినట్టు మాటలకు మనము స్పందించడం తప్పనిసరి. ఎందుకంటే సాధారణ మనుషులు మాట్లాడి ఉంటే, సాధారణ ముస్లిమేతర సోదరులు మాట్లాడి ఉంటే ఈ విషయాన్ని మనం అంతగా పట్టించుకోకుండా ఇగ్నోర్ చేయవచ్చు. ఎందుకంటే ఈయన మాట్లాడుతున్న విషయము ఈయన ఉన్నటువంటి పొజిషన్లో ఈయన రీసెర్చ్ బేస్ లేకుండా, ఎలాంటి పరిజ్ఞానం లేకుండా, ఎలాంటి ఈ విషయంలో విశ్లేషణ విచారణ లేకుండానే, ఆయన పరిజ్ఞానం లేకుండానే ఈ విషయం మాట్లాడుతుంటే నాకు దీని మీద స్పందించాలనిపించింది. అందుకనే నేను ఈ విషయంపై మాట్లాడుతున్నాను. ఆయన ఒక వీడియోని ముందు ప్లే చేస్తాను, ఇన్షాల్లా మీరు వినండి తప్పకుండా.
నా దగ్గరికి మొన్న ఒక ముస్లిం వచ్చాడు. సార్, నేను యూనివర్సిటీ టాపర్ని, నేను చెప్తే మీరు వింటున్నారు, కానీ మా వాళ్ళు నా మాట వినరు. క్వశ్చన్ చేస్తే నువ్వు చెప్పే అంత వాడు కాదు అని వినడం అనే లక్షణం, ప్రశ్నించడం ఇది చాలా అవసరం కదండి అని నేను చెప్పలేను సార్.
చూసారా, ఈయన దగ్గర ఒక యూనివర్సిటీ టాపర్ ముస్లిం గురించి మాట్లాడుతున్నారు.
ఏవో కొన్ని ఫోటోలు
ఇలా ముస్లిం వచ్చాడంట, మెసేజ్ చేశాడు, ముస్లిం వచ్చాడో తెలియదు, దాని గురించి క్లారిటీ ఇవ్వలేదు. చెప్తున్నా ఏంటంటే ఆయన ఏదైతే కుర్రోడు ఉన్నాడో తను ముస్లిం దగ్గర, ముస్లిం పెద్దల దగ్గర, గురువుల దగ్గర ప్రశ్నిస్తే వాడు సమాధానం ఇవ్వకుండా నువ్వు మమ్మల్ని ప్రశ్నించేవాడివా అని చెప్పారంట. చెప్పారు, ఎంత వాస్తవం ఉందో లేదో కానీ మనకి తెలియదు. కానీ ఈయన మాత్రం క్రియేట్ చేశాడు, సూపర్గా క్రియేట్ చేశాడు. ఇలాంటి క్రియేషన్ వీళ్ళ దగ్గర చెల్లుతుంది, ఇలాంటి అబద్ధాలు చెప్పడం వీళ్ళ దగ్గర చెల్లుతుంది. ఎందుకంటే ముస్లింలు ఎవరు కూడా ఏదైనా ప్రశ్న వచ్చినప్పుడు వాళ్ళ ముందు ప్రశ్నకి జవాబు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు, తెలియకపోతే తెలుసుకొని ప్రయత్నిస్తారు, తెలుసుకోవడానికి ప్రయత్నించి దాని తర్వాత సమాధానం ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఇది వాస్తవం. ఈయన చెప్తున్న క్రియేట్ చేసినటువంటి కథ మనం తప్పకుండా వినాలి పూర్తిగా.
అవి ఏమిటంటే, ఆ మక్కా లోపల ఒక బ్లాక్ లోపల మూడు పొడుగైన కర్రలు ఉంటాయి, బ్రహ్మ విష్ణు శివుడికి ప్రతీకగా అని చెప్పింది. ఓకే, వీళ్ళందరూ
ఇక్కడ చూసారా, మక్కా గురించి ఆ కుర్రవాడు ఈయనకి ఫోటోలు పంపించాడంట. ఫోటోలు చూపించి దాంట్లో మూడు కర్రలు ఉంటాయంట. మూడు కర్రలు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గురించి ఒక ప్రతీక అంట. అంటే ఆ మూడు కర్రలు ఎందుకున్నాయి అనేది కూడా ఈయన రీసెర్చ్ చేయకుండా ఆయన ఎవరో కుర్రోడు చెప్పాడు అని క్రియేట్ చేయబడినటువంటి ఒక వ్యక్తి గురించి చెప్తున్నాడు. ఒక కుర్రోడిని క్రియేట్ చేశాడు, ముస్లింగా క్రియేట్ చేసి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? మూడు కర్రలు ఉంటాయండి కాబా లోపల, ఏదైతే కాబా ఉందో ఆ కాబా లోపల ఉంటాయి మూడు కర్రలు. అవి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరైతే త్రిమూర్తులు ఉన్నారో వారి యొక్క ప్రతీక అని ఈయన జనాల్ని మభ్యపెడుతున్నాడు ఈ విషయంలో.
మభ్యపెడుతున్నాడు. ఎందుకంటే ఈయన మనసులో ఏదైతే ఉందో దాన్ని జనాల మీద రుద్దాలి అనే ఒక ఆలోచన మీద ఒక ముస్లిం కుర్రోని క్రియేట్ చేశాడు. అతను టాపర్గా కూడా క్రియేట్ చేశాడు. అతను ఇతనితో చర్చ చేసినట్టు కూడా, ఇతనితో మాట్లాడినట్టు కూడా క్రియేట్ చేశాడు. దాని గురించి ఎలాంటి వాస్తవాలు ఉండవు. అడిగామనుకోండి, నీకెందుకయ్యా అంటాడు ఈయన. ఈయన మాట తీరు మనకు తెలిసిందే కదా, సమాజంలో చూస్తున్నాం కదా, చాలామందితో మాట్లాడుతుంటాడు ఈయన. నా మాట తీరు మనకు తెలుసు. ఈయన క్రియేట్ చేశాడు ఈ విషయాన్ని, ఎందుకంటే ఈయన మనసులో ఉన్న విషయాన్ని జనాల మీద రుద్దాలి, అందుకని ఇలా క్రియేట్ చేశాడు. కాబాలో ఉన్న 3 స్తంభాలు త్రిమూర్తులని క్రియేట్ చేశాడు. కానీ వాస్తవంగా 3 స్తంభాలు ఎందుకు ఉన్నాయనేది మనం చూసినట్టయితే ఆ పైన స్లాబ్ ఉంది, పైన సీల్ ఉంది కదా, దాన్ని కవర్ చేయడానికి. ఎందుకంటే అవి ఆగదు కదా. ఇప్పుడు మనం ఇంట్లో పిల్లర్ కట్టుకుంటాం, ఓ పిల్లర్ కట్టామంటే ఆ పిల్లర్ని దేవుడు అనుకుంటాం ఏంటి? బుద్ధి వివేకం ఉండాలి కదా. అది విగ్రహంగా మనం తలుచుకుంటాం ఇంట్లో పిల్లర్ కట్టుకుంటే. మనలో అందుకు అనుకోం, కానీ కొందరు ఉంటారు అలా అనుకుంటారు. అది పెద్ద విషయం కాదు. ఎక్కడ కొద్దిగా బట్టరాయి కనిపించినా లేదా ఏదైనా కనిపించినా వేరేగా అనుకుంటారు. కానీ మేము దాన్ని రాయిగానే అనుకుంటాం, పిల్లర్ని పిల్లర్గానే అనుకుంటాం, కర్రని కర్రగానే అనుకుంటాం, వేరేగా అనుకో. మేము ఏదైతే వాస్తవంగా మనకు కనిపిస్తుందో దాన్ని దానిగానే పోల్చుతాం, దానిగానే నమ్ముతాం. మేము వేరే వాళ్ళు ఎలా నమ్ముతారో మాకైతే తెలియదు దాని గురించి. వీరు ఎలా నమ్ముతారో అయితే మాకు అసలు సంబంధం లేదు దాని గురించి.
అలాగే వాళ్ళంతా గుండు కొట్టుకుంటారు, వాళ్ళంతా తెల్లబట్టలేస్తారు, దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఇవన్నీ ఎక్కడవి? ఇవన్నీ పాప అతను అడిగితే అతను ఎవరు చెప్పట్లేదు. నన్ను అడిగారు, అనాలిసిస్ చేశానండి అంటే అతను ఎందుకు చెప్తున్నారు?
దాన్ని మొక్కుతారట ముస్లింలు. ముస్లిం అనేవాడు కాబాని మొక్కుతాడు అని ఒక ముస్లింతో మనకి చూపించమనండి. ఆల్రెడీ దీని మీద మేము వీడియో చేస్తున్నాం ఆల్రెడీ. ముస్లింలు కాబాని మొక్కరు, నమ్మరు, పూజ చెయ్యరు, ప్రార్థన చేయరని మనం ఎన్నో వీడియోలు చెప్పాం. చెప్పిన తర్వాత కూడా ఈ విషయాన్ని ఎందుకు పదే పదే చెప్తున్నారంటే వీళ్ళ యొక్క నమ్మకాలు అవే. ఎక్కడ నల్లరాయి కనిపించినా తెల్లరాయి కనిపించినా మొక్కడమే ముందు, తర్వాత సంగతి తర్వాత. అదేంటి ఏం ఆలోచించరు, ముందు నమ్మడమే, ముందు మొక్కేయడమే, తర్వాత పూజలు చేసేయడమే, చందాలు వసూలు చేయడమే, అదే ఇక్కడ పని. ఉండు కొడతారంట, తెల్ల బట్టలు వేస్తారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అడుగుతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇబ్రాహీం అలైహిస్సలాం కాలం నుంచి వస్తున్నాయి. హజ్ చేయడం, ప్రదక్షిణ చేయడం, కాబా యొక్క ప్రదక్షిణ చేయమని ఖురాన్లో కూడా వచ్చింది. అంతకుముందు ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాంని కూడా ప్రదక్షిణ చేయమని, ఆరాధన చేయమని అల్లాహ్ కోసము ఆయనకు ఆజ్ఞాపించడం జరిగింది. ఆయన చేశారు, చేసి చూపించారు. 5000 సంవత్సరాల పూర్వమే ఈ విషయాలన్నీ మక్కా ప్రజలకు తెలుసు. అప్పటి నుంచి వస్తున్న ఒక ఆచారము, ఆరాధన పద్ధతి 5000 సంవత్సరాలు పురాతనమైనది కాబా.
దానికన్నా పురాతనమైన విషయం ఇది. గుండు కొట్టించడము, తెల్లబట్టలు వేయడము, ప్రదక్షిణ చేయడము 5000 సంవత్సరాల కన్నా పూర్వం నుంచి వస్తున్న విషయం. వీళ్ళ దగ్గర తీసుకుందామంటే వీళ్ళ దగ్గర చరిత్రే లేదు కదా. 500 సంవత్సరాల కన్నా పురాతనమైన చరిత్ర వీళ్ళ దగ్గర లేదు. ఆ మతం నుంచి కొన్ని, ఈ మతం నుంచి కొన్ని, ఆ ధర్మం నుంచి కొన్ని, ఆ నమ్మకాల నుంచి కొన్ని విషయాలు తీసుకొని ఒక ధర్మాన్ని, ఒక మతాన్ని క్రియేట్ చేస్తున్నారే తప్ప వాస్తవంగా ఒక మతం అంటూ వీళ్ళ బేస్ అంటే ఏమీ లేదు. బౌద్ధ ధర్మంలో నుంచి ఒకటి, జైన మతంలో నుంచి ఒకటి, సిక్కుల దగ్గర నుంచి ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి కొన్ని మతాలు, కొన్ని నమ్మకాల నుంచి కొన్ని విషయాలు తీసుకొని విగ్రహారాధన వీళ్ళ ఉందా? వాస్తవంగా చూసిన విగ్రహారాధన హైందవ మతంలో, సనాతన మతంలో ఉందా? విగ్రహారాధన లేదు. అది వేరే వాళ్ళ, వేరే మతం నుంచి, బౌద్ధ మతం నుంచి తీసుకున్నారు. అహింస వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు. వీళ్ళ దగ్గర ఎలాంటి బేసిక్ అంటూ ఏం లేదు, బేస్ అంటూ ఏం లేదు. వేరే వేరే మతాలను కలుపుకుంటూ ఒక మతంగా క్రియేట్ చేశారు. ఈ వాస్తవాలు మనం మాట్లాడకూడదు, ఎందుకంటే చరిత్ర అందరికీ తెలుసు. కానీ మభ్య పెట్టడానికి, జనాల్ని మోసపుచ్చడానికి ఉన్నటువంటి వాస్తవమైన చరిత్రను దాచిపెట్టి అవాస్తవమైన విషయాలు ప్రచారం చేసి ఎప్పటికప్పుడు వీళ్ళు వీళ్ళ మతాన్ని, వీళ్ళ నమ్మకాల్ని మార్చుకుంటూ వస్తారు, మార్చుకుంటారు, తప్పకుండా మార్చుకుంటూ వస్తారు. కొంతకాలం పోయినాక బుద్ధుడిని నమ్మలేదు, కొంతకాలం దాకా బుద్ధుడిని నమ్మలేదు, బుద్ధుడిని ఇప్పుడు మా దేవుడు అంటున్నారు. కొంతకాలం పోయినాక ఇంకో మతాన్ని తీసుకొస్తారు, యేసు కూడా మా దేవుడు అంటే అనొచ్చు, చెప్పలేం. ఎందుకంటే వీళ్ళు మతాలను కలుపుకుంటూ పోయి ఈ మతం చాలా పురాతనమైన మతం అని చెప్పుకోవడానికి ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ విషయాలని మేము మాట్లాడితే పెద్ద రాద్ధాంతం అవుతుంది. అందుకని మేము ఈ విషయాల మీద మాట్లాడం. ఇస్లాం మీద ఎవరైతే బురద జల్లాలి, ఇస్లాంని వక్రీకరించి చూపించాలి అనుకుంటారో వారి గురించి మేము మాట్లాడతాం. అదే ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, తమకు తాము పెద్ద జ్ఞానులని భావించేవారు, ఒక మతాన్ని రిప్రజెంట్ చేసేవారు అజ్ఞానపు మాటలు మాట్లాడితే ప్రతి ముస్లిం యువకుడు కూడా రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది. ఇస్లాం ధర్మం గురించి మేము చెప్పుకుంటాము, నమ్మేవాళ్ళు నమ్ముతారు, ఇష్టంగా వినేవాళ్ళు వింటారు, విననోళ్ళు వినకుండా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇస్లాంని అడ్డు పెట్టుకొని వీళ్ళకి చందాల వ్యాపారము, చందాల మీద బతుకుదామన్న వాళ్ళు ఇలాంటి ప్రచారం చేస్తారు. ఒక మతాన్ని కించపరుస్తూ, ఒక వక్రీకరిస్తూ తమ యొక్క కడుపులు నింపుకుంటారు, సంచులు నింపుకుంటారు. సంచులు ఏడ తీసుకుని ఉంటారు కదా, సంచులు నింపుకుంటారు. ఇలాంటి వారి నుంచి మనము జాగ్రత్తగా ఉండాలి. కాబాని దేవుడిగా ఏ ముస్లిం కూడా నమ్మడు, దాన్ని పూజించడు, అది ఒక విగ్రహంగా ఎవరు నమ్మరు. దానిలో ఉన్నటువంటి 3 స్తంభాలు కేవలం ఆ పైన బేస్ ఆగడం కోసం, పైన ఉన్నటువంటి స్లాబ్ ఆగడం కోసం మాత్రమే అని మనం తెలుసుకోవాలి.
ఇలాంటి అజ్ఞానులు ప్రచారాన్ని వీళ్ళని ఫేమస్ చేస్తున్నారు. కొన్ని మీడియా ఛానల్స్ ఫేమస్ చేస్తున్నాయి అంతే, వీళ్ళ దగ్గర ఏ సబ్జెక్టు లేదు. కొన్ని పద్యాలు నేర్చుకొని వస్తారు, ఆ తెలుగులో కొన్ని పద్యాలు నేర్చుకుంటారు, వీరికి పునాదులు ఏముండవు. వాస్తవంగా చెప్పాలంటే అటు వాళ్ళ ధర్మాన్ని కూడా పూర్తిగా చదవరు, ఇటు వేరే వాళ్ళ మతాల్ని వేరే యొక్క ధర్మాన్ని కూడా పూర్తిగా చదవరు. అజ్ఞానంలో బతికేస్తుంటారు చందాలు వసూలు చేసుకుంటూ. ఇలాంటి వారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాని కరుణించాలి, వీళ్ళకి హిదాయత్ ప్రసాదించాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ఇస్లాం ధర్మ జ్ఞానాన్ని మరింతగా తెలుసుకునే సద్బుద్ధిని సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.